తుని హాస్పిటల్లో దారుణం చోటు చేసుకుంది. వైద్యం వికటించి అనకాపల్లి జిల్లా పాల్తేరు గ్రామానికి చెందిన కవలలు మృతి చెందడంతో హాస్పిటల్ ఎదుట బంధువులు ఆందోళన. తునిలో పాండురంగ ఆసుపత్రి వద్ద ఉద్రిక్తత పరిస్థితి. వైద్యం వికటించిన కారణంగానే కవలలు మృతి చెందినట్లు బాధితులు ఆరోపణ. పాండురంగ ప్రజా వైద్యశాల డాక్టర్ల నిర్లక్ష్యం కారణంగా పండంటి కవలలు మృతి చెందారని మండిపడుతున్న బాధిత కుటుంబీకులు. అనకాపల్లి జిల్లా పాల్తేరు గ్రామానికి చెందిన సిరి గర్భవతి అయిన దగ్గర నుండి పాండురంగ వైద్యశాలలోనే వైద్యం తీసుకుంటుందని బంధువుల తెలిపారు. గర్భిణికి నెలలు నిండడంతో 2 రోజుల క్రితం డెలివరీ నిమిత్తం హాస్పిటల్లో జాయిన్ అయిన బాధితురాలు. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే పిల్లలు చనిపోయారంటూ బంధువుల ఆరోపణ. ఆసుపత్రి సిబ్బందికి బంధువుల మధ్య వాగ్వాదం. బాధితులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్న డాక్టర్ పాండురంగారావు. పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితులు. ఆసుపత్రి వద్దకు చేరుకున్న పోలీసులు, పోలీసులతో వాగ్వాదానికి దిగిన ఆసుపత్రి యాజమాన్యం.
ప్రతి పేషెంట్ అక్కడ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో పట్టించుకోరు. గవర్నమెంట్ అనాథ, గవర్నమెంట్ హాస్పిటల్ దారుణం, గవర్నమెంట్ హాస్పిటల్ దారుణం. పిల్లలు నర్సులు ఏజ్ 16-17 సంవత్సరాలు ఏజ్ పిల్లలు 10th inter చదువుకున్న వాళ్ళు ఇక్కడ స్టాఫ్ గా తీసుకున్నారు. వాళ్ళు ఒక పేషెంట్ బాగోపోతే వచ్చి పేషెంట్ తో ఒక పేషెంట్ చూడడానికి వస్తారు ముసలి వాళ్ళు, 60-70 సంవత్సరాలు 80 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళని నీకు బుద్ధి లేదా సిగ్గు లేదా అని మాట్లాడుతున్నారు. వాళ్ళకి ఎవరు నర్సులు, వాళ్ళకి ట్రైనింగ్ ఎవరు, వాళ్ళ ట్రైనింగ్ ఎవరు? ఇదే మేడము మా పిల్లలు చూడడానికి మా రిలేటివ్ వస్తే అది 50 సంవత్సరాలు 60 సంవత్సరాలు ముసలి వస్తే సిగ్గు లేదని అడిగింది, టీ ఇస్తే సిగ్గు లేదని ఒక డాక్టరు గైనకాలజిస్టు ఇక్కడ మేము పోవడం వాళ్ళ భార్య, దీనికి ఏం సమాధానం చెప్తారు మీరు? నాకు కావాలా, నాకు సమాధానం చెప్పాలా?
చేపల మార్కెట్లో నీకేమన్నా నీకు బుద్ధులు లేవేటే అని అడిగింది.
అదే విషయం. అది ఆమె ఎంత రూట్ డాక్టర్ అయ్యి బుద్ధులు లేటి ఒలే వచ్చి ఏంటండి ఇది? ఏంటి అసలు ఎడ్యుకేటెడా?
ఇప్పుడు మీరు చూశారు కదా సార్, డాక్టర్ ఎలా మాట్లాడారు?
మేము చదువుకోలేదు కదా, ఆవిడ చదువుకుంది కదా, చదువుకున్నా కూడా ఇలా ఆడుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఉన్న స్టాఫ్ గా మనం కొట్టించడానికి ట్రై చేస్తున్నారు సార్. అది విషయం.
ఏ రౌడీలా సార్, డాక్టర్లు కదండి, మిగతా అసిస్టెంట్ డోర్లు తన్నారు సార్, డోర్లు తన్నారండి.
అంటే
ఇంతమంది ఎలా వచ్చారు, ఎవడొస్తారో అని చెప్పి మా కాళ్ళ దగ్గర డోర్లు తన్నారండి. నేను ఉన్నా
బ్లాక్
మేడం గారు సార్
సార్ అప్పుడు
షర్ట్ అతను ఎక్కడ ఉన్నాడు, బ్లాక్ షర్ట్
ఏం చెప్పారో నాకు తెలియదు, కానీ
ఈ
వేసుకుని
ఒక డాక్టర్
ఆడవాళ్ళ స్టాఫ్ అంతా చుట్టుముట్టారండి.
బ్లాక్ షర్ట్ వేసుకుని ఉంటాడే అతను వచ్చి వేస్తున్నాడు
మేము తప్పించుకుని బయటకు వచ్చామండి, మేము తప్పించుకుని బయటకు వచ్చామండి.
గారు వచ్చారు. ఆ డాక్టర్ గారి పేరు ఏం పేరో నాకు తెలీదు. మా అల్లుడిని వీళ్ళు కేకలేసేస్తున్నారు, నేను లోపల పెట్టి గేడ లోపల చేసేసి నేను బతిమాలుకుంటున్నాను వాళ్ళందరినీ. బతిమాలుకుంటే ఆయన సార్ వచ్చి పెద్ద మేడం గారు తెలుసో తెలీదో నాకు తెలీదు, సార్ కూడా తెలుసో తెలీదో నాకు తెలీదు, కానీ ఆ సార్ వచ్చి డోర్ కొట్టి ఒరే రారా చూసుకుందాం అన్నారు. ఒక పేషెంట్ ఆ డాక్టర్ గారు
డాక్టర్. ఏమో పేరు తెలియదు,
ఆ డాక్టర్ గారి పేరు నాకు తెలీదు. ఒక డాక్టర్ అయ్యుండి ప్రాణాలు కాపాడే డాక్టర్ అయ్యుండి బిడ్డలు పోయి కుళ్ళిపోయి ఏడుతుంటే రారా చూసుకుందాం అంటారా?
ఎంత బాధలో ఉన్నా సార్, మా బాధ ఎవరు తెలుస్తుంది
రారా చూసుకుందామంటారా? అది ఎంతవరకు పద్ధతి సార్? అలాగా
వీళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగిందండి అంటారు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఒక 2 గంటలు అంతా కలలా అయిపోయిందండి నాకు.
కుళ్ళిపోతున్నారు సార్. 3 రోజుల నుంచి రాత్రి 1 గంటకు వచ్చాను సార్. 1 గంటకు వస్తే తెల్లవారు 5 గంటల దాకా 6 గంటల దాకా ఏ మేడము రాలేదు.
ఒక కలలా అయిపోయిందండి అంటారు. ఫోన్ చేసి నిన్న బాగున్నారని అదే టైం ఫోన్ చేసి
ఒక స్టాఫ్ నర్స్ మాత్రం వచ్చారు. స్టాఫ్ నర్సే చూసారు సార్. పిల్లలతో ఇద్దరు పిల్లలతో వస్తారు జారిపోయేటప్పుడు స్టాఫ్ నర్సే సార్ చూస్తారు.
నా దగ్గర స్కాన్ రిపోర్ట్ ఉందండి. ప్రతి పార్ట్ నార్మల్ గా ఉంది సార్, అంతా నార్మల్ గా ఉంది.
మేడం వచ్చి చూడాలి సార్, మేడం వచ్చి చూడాలి, లేదా సార్ వచ్చి చూడాలి.
పిల్లలకైతే ఏ ప్రాబ్లం లేదండి. స్కాన్ రిపోర్ట్ కూడా ఉంది.
లేదనుకుంటే ఇక్కడ అవ్వదు, వేరే దగ్గర చూసుకోండి అని చెప్పాలి.
ఇప్పుడు మా దగ్గర ఫైల్ తీసుకుని ఈ కేసు ఇప్పుడు మా దగ్గర దౌర్జన్యంగా ఫైల్ తీసుకుని ఆల్ కేసు షీట్ మీద ఈ ఫైల్ రిస్క్ అని ఇప్పుడు రాసి సీఏ గారు చూపించారు.
అలా చెప్పలేదు. మేము ఎవరు లేకపోతే నా అల్లుని కొట్టేస్తారా సార్? కొట్టేస్తారా?
ఇప్పుడు ఆ మేడం రాసి ఈ కేసు ఎప్పుడైనా సీరియస్ అవుతుందని ఇప్పుడు రాసి దాని మీద కట్టువేత కూడా ఉంది చూడండి.
ఎందుకంటే అది చాలా తప్పు సార్.
ఆవిడ అసలు కొట్టువేత ఉంటుందా ఏంటి అసలు తెలియదు.
ఎవరి విషయంలోనే అన్యాయం జరిగిందో లేదు, నా విషయంలో అన్యాయం జరిగింది, నా విషయంలో అన్యాయం జరిగింది సార్, నా విషయంలో అన్యాయం జరిగింది.
కొట్టువేత కొట్టి ఇవాళ రాసి ఈ కేసు ఎప్పుడైనా రిస్క్ అని ఇప్పుడు చూపిస్తున్నారు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల జరిగింది. మాకు దీన్ని 4 రోజులు 4 రోజులు
మా 3 రోజులు ఆ కుర్రోడు చిన్న కుర్రోడు పిచ్చెక్కిపోయాడు. ఆ చిన్న కుర్రోడు పిచ్చెక్కిపోయాడు పాపం.
ప్రెగ్నెంట్. 5 నెలలు 16 రోజులైంది. ఇక్కడ 4 నెలల బట్టి మెడిసిన్ వాడుతున్నాం. ప్రతి నెల స్కానింగ్ అంటారు, ప్రతి నెల బాగుందన్నారు, పిల్లలకి ఏ ప్రాబ్లం లేదన్నారు. మనం తీసుకొని జాయిన్ చేసాం, ట్రిపుల్ స్కానింగ్ చేస్తే బాడీలో ఏ ప్రాబ్లం లేదన్నారు. నాదే స్కాన్ రిపోర్ట్లు ఉన్నాయి. వీళ్ళు ఏం చెప్పలేదు మాకు, లాస్ట్ వరకు ఏం తెలియదు. జాయిన్ చేసిన తర్వాత 4 రోజులు పెట్టి ప్రాబ్లం ఉంది, ఉమ్మనీరు వచ్చేస్తున్నాడు, ఉమ్మనీరు వచ్చేస్తుందంటే ఆల్మోస్ట్ డెలివరీ అయిపోయి టైం అంట. మేడం 4 రోజులు పెట్టి తిరిగి తప్ప ఎప్పుడూ ప్రాబ్లం లేదని చెప్పారు. లాస్ట్ నైట్ 13 నైట్ 1 గంట తీసుకొస్తే మేడం రాకుండా ఇక్కడ నర్సులతో ట్రీట్మెంట్ చేసి నాకు ఇద్దరు పిల్లలు కావాలి పిల్లలు పుడితే చనిపోయారు. లాస్ట్ ఈ రోజు మా దగ్గర అప్లికేషన్ పైకి తీసుకెళ్ళి ఏంటని అడిగితే అది కూడా మేము ఏమనుకుంటా మా కర్మ వల్ల అయిందని వెళ్ళిపోదామంటే ఇక్కడ ఉన్న స్టాఫ్ తో మమ్మల్ని కొట్టించి బయట తోసేసి మా దగ్గర ఫైల్ లాగేసి దాని మీద రిస్క్ ఉందని ఇప్పుడు రాసి సీఏ గారి ముందు ఇప్పుడు చూపించారు. ఇదంతా సాక్ష్యం. కావాలంటే హాస్పిటల్లో ఉన్న పేషెంట్లు కూడా అడగండి, ఇదే జరిగింది. ఈ పాండురంగ గారు తెలియదు, మేడం వల్ల జరిగింది అంటారు. డబ్బులు కూడా ఆల్రెడీ మేము పిల్లలు చనిపోయి వెళ్తే మేము ఎక్కడ కాకినాడ హాస్పిటల్ తీసుకెళ్తే వాళ్ళ నర్సుతో 16,500 డబ్బులు మేము ఏడుపులో ఉంటే ఇక్కడ పేషెంట్ ఆల్రెడీ మా ఆవిడ ఇక్కడ ఉంటే డబ్బులు కట్టించుకున్నారు. మళ్ళీ ఇవాళ 10,000 స్లిప్, 10,000 స్లిప్, 10,000 స్లిప్ ఇలాగా ఇలా గిన్నె ఇలా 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 స్లిప్ అది స్లిప్. ఒక స్లిప్ మీద ఎన్ని రోజులు ఎంత రాస్తారో తెలియట్లేదు. డబ్బులు కడేస్తాం, డబ్బులు డబ్బులు డబ్బులు. వీళ్ళ నిర్లక్ష్యం వల్ల మెడికల్ బిల్లు లేదు, ఏదో స్లిప్ రాయడం వచ్చి పట్టుకెళ్ళిపోవడం.
సార్
వీళ్ళ నిర్లక్ష్యం వల్ల ఇద్దరు పిల్లలు చనిపోయారు. ఈ పిల్లలు చనిపోయారు అనే విషయం మా ఆవిడ తెలియదు.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగో ఇది ఇడ్లీదో పూరి టోకినో లేదా ఏ హోటల్ దగ్గర ఏ ముబారక్ దగ్గర ఏ వైనా కేఫ్ దగ్గర టీ దానకో కాదా కాదు సార్.
ఇప్పుడు మా ఆవిడ నేను సమాధానం చెప్పాలా?
ఇది పాండురంగ గారు మాకు వేసిన రూమ్ రెంట్ 2 రోజులకి, ఒక రోజు ఒక నైట్ ఇద్దరు కవల పిల్లలు చంపేసి వాళ్ళకి జనాలకి డబ్బులు ఇచ్చారండి.
ఆయన చేసిన
డబ్బులు కట్టమన్నారు అది జిఎస్టీ, అది బిల్లు, అది ఏమది మొగలు పెడుతున్నారు సార్, మొగలు పెడుతున్నారు.
ఇంజక్షన్ క్వాలిటీ వాళ్ళు చేసిన ఇంజక్షన్ 2 ఇంజక్షన్ వేసారు. ఒక్కో ఇంజక్షన్ 23 రూపాయలు, 23 రూపాయలు ఒక్కో ఇంజక్షన్.
కెటేసి పొండండి
కావాలంటే మా పేషెంట్ పైన ఉన్నాయి, డస్ట్ పిల్లు ఉన్నాయి కావాలి చూడండి. 2 ఇంజక్షన్ వేసారు, ఒక్కో ఇంజక్షన్ కాస్ట్ 23 రూపాయలు.
చూడండి, అదంటే బిల్ అండి, బిల్ అది, బిల్ అది చూడండి సార్.
23 రూపాయలు చేసి మాకు 10,000 బిల్లు వేసి బిల్లు డబ్బులు అసలు డబ్బులు మ్యాటర్ కాదు సార్.
ఈ బిల్ కన్ఫర్మ్ చేసుకోండి, మిగతా పేషెంట్ అవ్వని అడగండి.
ఇప్పుడు నేను డబ్బులు 10 లక్షలని ఇస్తాను, నా పిల్లలు నాకు కావాలి. నాకు నిర్లక్ష్యం.
మా మీద ఫైర్ అయింది. నన్నే మెడపెట్టి తోసేది కాదు, వీళ్ళందరూ సాక్షి.
సీఏ గారి ముందే.
ఆయన రూమ్ లో పర్సనల్ గా మాట్లాడితే సీఐ గారి ముందే పేజ్ మీద లీగల్ గా పోస్ట్ చేయడం అండి, నన్ను ఏం పీక్తారో పీక్కోండి అన్నారు. పాండురంగ హాస్పిటల్, పాండురంగ గారు పౌండ్ అతనే చాలా ఇల్లీగల్ గా రూట్ గా మాట్లాడుతారు. చాలా రూట్ గా మాట్లాడుతూ ఒక డాక్టర్ లా మాట్లాడతలేదు. వాళ్ళ మిస్సెస్ మా ఆవిడని మా పిల్లల్ని చంపేశారు. ఇప్పుడు మా ఆవిడకి నేను సమాధానం చెప్పలేను. చచ్చిపోతా, చచ్చిపోతే నేను చచ్చిపోతాను, ఇక్కడే ఉంటాను నేను. నాకు న్యాయం జరగాల, చెప్పాలా అది. అందుకోసం ఆ నిర్లక్ష్యం వల్ల నా పిల్లలు చనిపోయారు. దాన్ని మీరే చెప్పాలో, మీరే వాళ్ళే నాకు సహకరించి నాకు న్యాయం చేయాలా. సిఐ గారు వచ్చి ఆయన ముందు కూడా రెక్లెస్ గా మాట్లాడారు, ఆయన కూడా వెళ్ళిపోయారు. మేము ఎక్కడే కూర్చుంటాం, మా న్యాయం జరుగుతుంది, మేము ఎక్కడే ఉంటాం.